మీతో నేను చాలా మాట్లాడాలి, మిమ్మల్ని నేను కలవాలి, మీకోసం నేను ఎన్ని రోజులుగా ప్రయత్నం చేస్తున్నానో కానీ మీ ఆచూకీ నాకు తెలియలేదు, ఇన్నాళ్లకు మీ ఆచూకీ తెలిసింది అని భూమి కృష్ణప్రసాద్తో చెప్తూ ఉంటే, అసలు ఎవరమ్మా నువ్వు, నాకేం అర్థం కావట్లేదు, మిమ్మల్ని నేను కలిశాక మీతో నేను అన్ని వివరంగా మాట్లాడతానండి, ముందు నేను మిమ్మల్ని కలవాలి, ఎక్కడికి రమ్మంటారో చెప్పండి అని అనగానే అప్పుడు వెంటనే కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటారు, సరే అండి, రేపు మిమ్మల్ని ఖచ్చితంగా మీట్ అవుతాను, మీరు ఎంత బిజీగా ఉన్నా సరే కానీ రేపు మాత్రం నన్ను కలవటం మర్చిపోకండి. అవునమ్మా, రాజమండ్రి అంటున్నావు, అసలు ఆ రాజమండ్రిలో నేనున్నాను అని అంత ఖచ్చితంగా చెప్తున్నావు డేట్తో సహా. అసలు ఎంతోమంది ఉంటారు కదా, అందులో నేనే ఎందుకమ్మా, నాకేం అర్థం కావట్లేదు అంటే మీరు అనే విధంగా అంటూ అసలు నిజాన్ని చెప్పబోతూ ఉన్న సమయంలో, ఇవన్నీ ఫోన్లో కాదండి, నేరుగా మాట్లాడాలని అనుకుంటున్నాను. సరే అమ్మా, రేపు ఖచ్చితంగా నిన్ను నేను మీట్ అవుతాను అని చెప్పగానే ఇక వెంటనే ఎంతో సంతోషంగా భూమి కాల్ని కట్ చేస్తుంది. రేపు నేను కలవబోతున్నాను, ఎవరో మా అమ్మ నాకు తెలియబోతోంది అనే విధంగా భూమి అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ మాత్రం మండిపడిపోతుంది. అసలు తను ఎవరో, ఎక్కడి నుండి వచ్చిందో, తన పుట్టుక రహస్యం ఏంటో తెలియట్లేదు. అసలు తన పుట్టుక రహస్యం ఏంటో, ఎక్కడి నుండి వచ్చిందో తెలుసుకోవాలి. కానీ ఈ చెర్రీ వల్ల కూడా కాలేదు. ఎలా ఎలా తెలుసుకోవాలి అని మనసులో అపూర్వ గట్టిగా అనుకుంటూ ఉంటుంది. ఇక చెర్రీ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు అత్తెందుకు ఆ అమ్మాయి గురించి ఎందుకు అడిగింది? ఆ అమ్మాయికి అత్తకి ఏంటి సంబంధం? అంటే ఆ రోజు కోపంగా మాట్లాడిందని తెలుసుకోవడానికి అలా అడిగిందా? ఏంటో ఎందుకు అడిగిందో కానీ నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం భూమి ఎంతో సంతోషంగా అలా చూస్తూ ఉంటుంది. అంతలో ఐస్ క్రీమ్ బండి అటుగా వస్తూ ఉంటుంది. ఇక వెనుక వైపు పిల్లలు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. అన్నా ప్లీజ్ అన్నా, మాకు ఒకే ఒక ఐస్ క్రీమ్ ఇవ్వరా, మాకు తినాలని అనిపిస్తుంది, కానీ మా దగ్గర డబ్బు లేదు, మాకు ఎవరు ఇచ్చేవాళ్ళు కూడా లేరు అని పిల్లలు ఎంతో దీనంగా అడుగుతూ ఉంటే, నాకేమైనా పుణ్యానికి వస్తున్నాయా మీకు ఇవ్వడానికి, వెళ్ళండి అని అంటూ వెంటనే అలా వస్తూ ఉంటాడు. అదంతా చూసిన భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అన్న ఒక ఐస్ క్రీమ్ ఇవ్వరా? ఇదిగో అమ్మా. ఏ పిల్లలు ఇలా రండి, ఈ పిల్లలందరికీ కూడా ఐస్ క్రీమ్ ఇవ్వండి అన్నా. అప్పుడు వెంటనే పిల్లలందరికీ కూడా ఐస్ క్రీమ్ ఇస్తాడు. అప్పుడు పిల్లలు ఎంతో సంతోషంగా ఐస్ క్రీమ్ని తింటూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం శరత్చంద్ర అటుగా వస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే భూమిని చూసి ఈ అమ్మాయి ఆ అమ్మాయే కదా అని అంటూ వెంటనే కారు ఆపుతాడు. కారు నుండి దిగి భూమిని చూస్తూ ఉంటాడు. భూమి మాత్రం ఎంతో సంతోషంగా, అన్న ఈరోజు మాత్రం చాలా సంతోషంగా ఉన్నాను. అవునా అమ్మా, ఎందుకమ్మా, ఎందుకు ఏంటి అని నేను చెప్పలేను, కానీ ఈరోజు మాత్రం ఎంతో సంతోషంగా ఉన్నానని చెప్పగలుగుతాను అని అంటూ ఇక వెంటనే ఐస్ క్రీమ్ను తింటూ ఉంటే, అమ్మ డబ్బులు ఇస్తే నేను వెళ్తానమ్మా, నా దగ్గర డబ్బులు లేవు, వంద రూపాయలు అయ్యాయి. డబ్బులు లేవని అంటే ఎలా అమ్మా, మీరు తినే ముందే మీ దగ్గర డబ్బులున్నాయా లేదా అని చూసుకొని తినాలని తెలీదా? రై ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు, వంద రూపాయలు కదా, ఇదిగో తీసుకో అని అంటూ శరత్చంద్ర ఇవ్వగానే సారీ అన్నా అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఏంటమ్మా నువ్వు అంత ఆనందంగా ఉండి నీ చేతిలో డబ్బులు ఉన్నాయా లేదా అని ఆలోచించకుండా పిల్లలకి నీకు ఐస్ క్రీమ్ కొన్నావు అంటే ఈరోజు నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను. నా వాళ్ళెవరో నాకు తెలియబోతోంది. అవునా, రేపే తెలియబోతుందండి. ఈరోజే నేను అతనితో మాట్లాడాను, రేపు నన్ను మీట్ అవుతానని చెప్పారు. ఇంతకంటే సంతోషం నాకు ఇంకేముంటుంది? కానీ డబ్బుంటే నేను ఇంకా ఎన్నో చేసేదాన్ని, కానీ నా చేతిలో డబ్బు లేదు కదా, అందుకే ఇలా. ఏంటమ్మా నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? నీ చేతిలో డబ్బు లేకపోతే ఏంటి, నా దగ్గర ఉంది కదా. నువ్వు నాకు ఒక కూతురు లాంటి దానివి. నువ్వు ఎంత ఎంజాయ్ చేయాలనుకుంటున్నావో అంత ఎంజాయ్ చేయి, నీ వెనుక నేనుండి నడిపిస్తాను. సరే అండి, నాకు పేదవాళ్లకు బట్టలు పెట్టాలని అనుకుంటున్నాను. పాపం చలికాలంలో వాళ్ళు ఎంత వణుకుతారో, రోడ్ సైడ్ పడుకునే వాళ్ళు డబ్బు లేక తిండి సరిగా లేక ఎన్నో కష్టాలు పడతారు. అందుకే వాళ్ళకి దుప్పటిస్తే ఎంతో వెచ్చగా పడుకుంటారు కదా. అవునా, సరే అమ్మా పద తీసుకెళ్తాను అని అంటూ వెంటనే శరత్చంద్ర తీసుకెళ్తూ ఉంటాడు. ఇక షాప్లోకి వెళ్ళి చెద్దర్స్ కొనేసి వెంటనే రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి భూమి చేత అలా అందరికీ ఇప్పిస్తూ ఉంటాడు. దండాలమ్మా, నిజంగా అమ్మా, మా ఆపదని ఎవరు చూస్తారో చూడరో తెలియదు కానీ నువ్వు చూసావమ్మా అని సంతోషంగా భూమిని ఆశీర్వదిస్తూ ఉంటారు. అదంతా చూసిన శరత్చంద్ర చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఓకేనా అమ్మా, హ్యాపీయా? హ్యాపీ అండి, చాలా సంతోషంగా ఉన్నాను.
సరే మీ ఇంటి దగ్గర నేను దిగపెడతాను పద అమ్మా. అంటే కాస్త దూరంలో. వద్దులేండి, ఏం కదమ్మా పర్లేదు పద అని అంటూ తీసుకెళ్తూ ఉంటాడు. అప్పుడే అక్కడ పిల్లలు డ్యాన్స్ వేస్తూ ఉంటే, ఏమండి ఇక్కడ ఒక నిమిషం ఆపుతారా? సరే అమ్మా అని విధంగా అంటూ వెంటనే కారు ఆపగానే భూమి కారు నుండి దిగి పిల్లలతో డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అలా నాట్యం ఆడుతూ ఉంటే శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. శోభ నాట్యం వేసింది అదంతా గుర్తు చేసుకొని శరత్చంద్ర షాకింగ్గా భూమిని అలానే చూస్తూ ఉంటే ఇక భూమి మాత్రం అలానే నాట్యం ఆడుతూ ఉంటుంది. శోభ నాట్యం భూమి నాట్యం ఒకేలా ఉంటుంది. భూమి నాట్యం ఆడుతూ ఉంటే శోభ ముఖ చిత్రం గుర్తుకు వస్తూ ఉంటుంది. ఏంటి నాకు ఇలా ఎందుకు అనిపిస్తుంది? ఆ అమ్మాయిని చూస్తుంటే నాకు నా శోభ ఎందుకు గుర్తుకు వస్తుంది? ఈ అమ్మాయి నాట్యం ఆడుతుంటే అచ్చం నా శోభని నాట్యం ఆడినట్టుగా నాకెందుకు అనిపిస్తుంది అని మనసులో శరత్చంద్ర అనుకుంటూ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక అందరూ కూడా భూమి నాట్యాన్ని చూసి క్లాప్స్ కొడుతూ ఉంటే ఇక భూమి శరత్చంద్ర దగ్గరకు నడుచుకుంటూ వస్తూ ఉంటే శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏమండి ఏమండి అని అనగానే, హా చెప్పమ్మా. ఏంటండి అలా చూస్తున్నారో? నా భార్య కూడా అచ్చం నీలాగే నాట్యం ఆడుతూ ఉండేది. నువ్వు అలా నాట్యం ఆడుతుంటే నా భార్య గుర్తుకు వచ్చింది. అవునా? నిజంగా నేను ఆవిడని మొదటిసారి ఫోటోలో చూశాను, కానీ ఆ ఫోటోలో ఉన్న ఆమెని చూస్తుంటే కన్నార్పకుండా అలాగే చూడాలని అనిపించింది. ఆ ఫోటోకి నాకు ఏం సంబంధం ఉందో తెలీదు, కానీ ఆ ఫోటోలో ఉన్న ఆమెకి నాకు ఏదో దగ్గర సంబంధం ఉన్నట్టు నా మనసు చెప్పిందండి. నాకెందుకో తెలీదు, అలానే చూస్తూ ఉండిపోయాను. ఒక్కసారిగా నమస్కారం పెట్టేశానండి అని అంటూ ఉంటే, నాకు కూడమ్మా అచ్చం నిన్ను చూసినప్పుడు అలాగే అనిపించింది అని అనగానే ఇద్దరు కూడా ఒకరికొకరు అలానే చూసుకుంటూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.